ఇటీవల అంతరిక్షం నుంచి భూమిపైకొచ్చిన astronaut Sunita Williams, Butch Wilmore పన్నెండు రోజుల అనంతరం తొలిసారి బాహ్య ప్రపంచం ముందుకొచ్చారు. నాసా నిర్వహించిన ప్రెస్ కాన్ఫరెన్స్ లో పాల్గొన్న వారిద్దరూ ఇప్పుడు తమకు బాగానే ఉందని చెప్పారు. అవకాశం వస్తే మళ్లీ స్టార్ లైనర్ లోని ఐఎస్ఎస్ కు వెళ్తామని, అది చాలా సామర్థ్యం గల వాహక నౌక అని సునీత అన్నారు. అందులో కొన్ని సాంకేతిక సమస్యలు సరిచేయాల్సి ఉందని చెప్పారు. మరో వ్యోమగామి విల్మోర్ మాట్లాడుతూ బోయింగ్ నాసా కట్టుబడి ఉన్నందున స్టార్ లైనర్లో ఏర్పడ్డ సమస్యల్ని పరిష్కరిస్తామని పేర్కొన్నారు. తమ మిషన్ విజయవంతం కావటానికి సహాయం చేసిన నాసా బృందాలకు సునీత ధన్యవాదాలు తెలిపారు. గతంలో తీసుకున్న శిక్షణ మమ్మల్ని ఐఎస్ఎస్ కు తీసుకువెళ్లేలా సిద్ధం చేసిందన్నారు. దేశవ్యాప్తంగా ఉన్న మిషన్ కంట్రోల్ బృందాలు తాము తిరిగి భూమిపైకి రావటంలో పునరావాసం, కొత్త సవాళ్లకు సిద్ధం కావటానికి ఎంతో సహాయం చేశాయన్నారు. తాను భూమిపైకొచ్చాక ఇప్పటికే మూడు మైళ్లు పరిగెత్తానని తెలిపారు. తాను మళ్లీ సాధారణ స్థితికి రావటానికి సహాయం చేసిన శిక్షకులకు సునీత ధన్యవాదాలు తెలిపారు. ఐఎస్ఎస్ లో ఉన్న సమయంలో తమ టాస్కుల్లో భాగంగా ఎన్నో సైన్స్ ప్రయోగాలు చేపట్టామని, శిక్షణ పొందామని పేర్కొన్నారు. అంతరిక్షం నుంచి భూమిపైకొచ్చాక శరీరంలో కొన్ని మార్పులుంటాయని, అందుకు తగ్గట్లుగా కొన్ని సర్దుబాట్లు అవసరమన్నారు. అయితే తాము కోలుకోవడంలో సహాయ బృందం ఎంతో కృషి చేస్తున్నట్లు తెలిపారు. తాము భూమిపై దిగిన దగ్గర నుంచి బలాన్ని తిరిగి పొందడానికి సహాయ బృందాలు ఎంతో కృషి చేస్తున్నట్లు తెలిపారు. గత ఏడాది జూన్ ఐదున ప్రయోగించిన బోయింగ్ వ్యోమనౌక స్టార్ లైనర్లో సునీత విల్మోర్లు ఐఎస్ఎస్ కు వెళ్లారు. ప్రణాళిక ప్రకారం వీరు ఎనిమిది రోజులకే భూమిని చేరుకోవాల్సి ఉంది. అయితే స్టార్ లైనర్లో సాంకేతిక సమస్యలు తలెత్తడంతో వారు అక్కడే చిక్కుకుపోయారు. ఇక వ్యోమగాములు లేకుండానే స్టార్ లైనర్ కొన్ని రోజులకు భూమిపైకి తిరిగొచ్చింది. నాటి నుంచి సునీత విల్మోర్లు ఐఎస్ఎస్ లోనే ఉండిపోయారు. అనేక ప్రయత్నాల అనంతరం స్పేస్ ఎక్స్ క్రూ డ్రాగన్ లో వారు ఐఎస్ఎస్ నుంచి సురక్షితంగా భూమిపైకి చేరుకున్నారు.